ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని కార్లు డిస్పాచ్లు చేసే గ్యారేజీల దగ్గర ఉన్నాను. దీన్ని అరబీలో అయితే సికరాబ్ అంటారు. ఇక్కడ కువైట్లో పనిచేసే డ్రైవర్లందరికీ మినిమం తెలుసు ఈ ప్లేస్ గురించి. ఎందుకంటే ఇక్కడ కువైట్లోని యాక్సిడెంట్ అయిన కార్లు అవనివ్వండి, ఇంకా పాత కార్లు, పాడైపోయిన కార్లు అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. అయితే దీన్ని సికరాబ్ అంటారు అనమాట అరబీలోని. ఇక్కడ కార్లకు సంబంధించిన పాత పార్ట్లు ఇంకా స్పేర్ పార్ట్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. కార్లకు సంబంధించిన ఏ పార్ట్ అయినా సరే ఇక్కడ దొరుకుతుంది అనమాట. చూడండి, ఇదైతే చాలా పెద్ద ఏరియా. ఇదైతే ఇంతకుముందు మాకు దగ్గరలో ఉండేది జహరా అనే ప్రదేశంలోని. అయితే ఇప్పుడు మార్చేసి చాలా దూరంలో పెట్టారు ఈ ప్లేస్ని. అయితే నేను మా కపిలు నేను ఇక్కడికి వచ్చాము. నా కారుకి చిన్న పార్ట్ ఒకటి కావాలి, దానికోసం ఇక్కడికి వచ్చి వాళ్ళని అడుగుతున్నాము. అయితే వాళ్ళు ఉందని చెప్పారు. లోపలికి వెళ్ళి తీసుకురావడానికి లోపలికి వెళ్ళాడు ఒక అతను. అయితే ఈ ప్లేస్ అయితే చాలా చాలా పెద్దగా ఉంటుంది. ఇదంతా కొంచెం తిరిగి చూపిస్తాను మీకు కారులోని. చూడండి, నా వెనకాల కనబడుతున్నాయి కదా కార్లన్నీ కూడా. ఇక్కడ మొత్తం అన్నీ కూడా కార్లకు సంబంధించినవి ఉంటాయి. మొత్తం అన్నీ కూడా కార్లే ఉంటాయి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి చూపిస్తాను చూడండి. మేము ఇంతకుముందు అయితే జహరా అనే ప్రదేశంలో ఉండేది ఈ ప్లేసు. అది గవర్నమెంట్కి ఇది ఏం చేశారంటే ఇప్పుడు సౌదీకి దగ్గరలో, అంటే చాలా దూరంలో పెట్టారు. మినిమం మేము మేము ఉండే ప్లేస్ నుంచి ఎనభై కిలోమీటర్లు జర్నీ చేస్తే ఇక్కడికి వస్తామన్నమాట. అంటే గంట టైం పడుతుంది ఇక్కడికి రావడానికి మాకు. చూడండి, ఈ ప్లేస్ అయితే హైవే. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం సౌదీకి వెళ్ళిపోవచ్చు. ఇంకో ముప్పై కిలోమీటర్లు వెళ్తే అది సౌదీ బార్డర్కి వెళ్ళిపోద్ది అనమాట. అయితే ప్రస్తుతం మేము ఇంకా సౌదీకి లోపలికి వెళ్ళకుండానే మధ్యలో ఉంటుంది ఇది ఈ ప్లేసు, ఈ సికరాబ్ అనే ప్లేసు. చూడండి, ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రైట్కి తీసుకుంటే చూడండి మీకు కనపడుతుంది కదా, ఆ రైట్ సైడ్లో మీకు కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట ఇప్పుడు. అయితే ఈ ప్లేసు మేము ఉన్న ప్రాంతానికి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంతకుముందు అయితే దగ్గరలో ఉండేది. మరి గవర్నమెంట్కి ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటుంది, అందుకనే దీన్ని చాలా దూరంలో పెట్టారు. ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లోని కార్లకి ఏ పార్ట్ కావాల్సినా సరే కువైట్ వాళ్ళంతా కూడా ఇక్కడికే వస్తారు. అదే సెకండ్ హ్యాండ్ పార్ట్స్ కావాలితే కనుక ఇక్కడికి వస్తారనమాట. చూడండి, ఇక్కడ నుంచి మేము ఈ మెయిన్ సౌదీ వెళ్ళే రోడ్లో నుంచి మనం రైట్కి తీసుకుంటే మనం అక్కడికి వెళ్ళొచ్చు. చూడండి, ఆ మెయిన్ రోడ్ నుంచి మేము రైట్కి తీసుకుని ఈ లోపలికి ఎంటర్ అయ్యాము. చూడండి, ఇది ఎంట్రన్స్ ఇక్కడ నుంచి. చూడండి, ఇప్పుడు నేనైతే రైట్ సైడ్ చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి గ్యారేజీలు అన్నీ కూడానే. ఇక్కడ నుంచి అయితే స్టార్టింగ్ అనమాట. చూడండి, మొత్తం ఇదంతా ఎడారి ప్రదేశమే, ఇసుక అనమాట. ఓన్లీ కార్ వెళ్ళడానికి అక్కడ మెయిన్ రోడ్డు వేసారు తప్ప ఈ లోపలైతే రోడ్లు ఏమి ఉండవు. ఈ ఇసుకలోంచే వెళ్తాము. చూడండి, ఇక్కడ అయితే రోడ్లు ఏమి ఉండవు. మీకు ఇది రైట్ సైడ్ చూపిస్తున్నాను నేను. లెఫ్ట్ సైడ్ ఇంకా చాలా ఉన్నాయి గ్యారేజీలు.
ఇప్పటి నుంచి ఇటు నుంచి లెఫ్ట్కి తీసుకుంటే మొత్తం ఇవన్నీ కూడా గ్యారేజ్లు అనమాట. అయితే మీకు ఫ్రంట్ సైడ్ చూపించట్లేదు, నేను నేను బ్యాక్ సైడ్ కూర్చున్నాను కారులోని. మా బాబా బండి తోలుతున్నాడు. అయితే ఇది రైట్ సైడ్ అనమాట. అయితే కింద రోడ్లు ఏమి ఉండవు మనకి, ఈ ఇసుకలోంచే మొత్తం ఇదంతా తిరగాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే మేము వెతుకుతున్నాము మాకు కావాల్సింది ఎక్కడ దొరుకుతుందని. అదే మా బాబాకి ఎవరో తెలుసు, ఇక్కడ ఆ లాస్ట్లో ఉంది అక్కడ అది గ్యారేజ్ ఒకటి, అక్కడికి వెళ్తున్నాడు. చూడండి కార్లు చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ, మొత్తం అన్ని కార్లే ఉంటాయి. కార్లు తప్ప ఇంకేమీ దొరకవు అనమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది ఏరియా మొత్తం. ఇదంతా తిరగాలంటే కొంచెం టైం పడుతుంది. నేను స్కిప్ చేసేస్తున్నాను, చాలా మటుకు వీడియో స్కిప్ చేశాను నేను. చూడండి ఇవన్నీ కూడా కార్లే ఉంటాయి, పాత కార్లు, యాక్సిడెంట్ అయిన కార్లు, ఇంకా పాడైపోయిన కార్లు అన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతుంటారు. అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ పాత కార్ల నుంచి మనకేమైనా సెకండ్ హ్యాండ్ పార్ట్స్ కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారనమాట. మన ఇండియాలో కూడా అలాగే ఉంది కదా, మనల్ని డిస్పోజల్ గ్యారేజ్లు అంటాం కదా, ఇక్కడ కూడా దీన్ని శిఖరాబ్ అంటారు అరబీలోని. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎగ్జాక్ట్గా ఎక్కడున్నామో మీకు గూగుల్ మ్యాప్లో లొకేషన్ చూపిస్తాను చూడండి. ఎగ్జాక్ట్గా మేమైతే ఇక్కడ ఉన్నాము చూడండి, ఇది ఎంత పెద్ద ఏరియా ఉందో. మేము వచ్చిన దగ్గర నుంచి అయితే ఇది మొత్తం ఎనభై కిలోమీటర్లు ఉంటుంది, ఎనభై ఐదు కిలోమీటర్లు. చూడండి, మేమైతే ఈ రోడ్ నెంబర్ సెవెంటీ నుంచి వచ్చాము. ఇది సౌదీ వెళ్ళే రోడ్డు. మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ దాకా వచ్చాము. ఈ రోడ్ నెంబర్ సెవెంటీ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం వచ్చింది. అదే రోడ్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకో ముప్పై కిలోమీటర్లు వెళ్తే సౌదీ బార్డర్ వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ప్రస్తుతం అయితే నేను ఈ లొకేషన్లో ఉన్నాను. నా వెనక కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా పాడైపోయినవి, యాక్సిడెంట్ అయిన కార్లు అనమాట. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో ఇక్కడ. ఇక్కడ కారుకి సంబంధించిన ఏ పార్ట్ అయినా సరే ఈ ప్లేస్లో దొరుకుతుంది. కువైటోళ్ళంతా కూడా వాళ్ళ కార్లకి ఏదైనా రిపేర్ వస్తే ఇక్కడికే వచ్చి తెచ్చుకుంటారు. మనలాంటి వాళ్ళు రావాలంటే కష్టం, ఎందుకంటే ఇది ఇంతకు ముందు దగ్గర దగ్గరలో ఉండేది మాకు, ఇప్పుడైతే చాలా దూరంలో పెట్టేశారు ఈ ప్లే ఈ ప్లేస్ని. ఇక్కడికి రావాలంటే మినిమం మూడు దినాలు పెట్రోల్ అవుతుంది మనకి. సో ఫ్రెండ్స్, మేమైతే లోపల నుంచి బయటకు వచ్చేసాము. మాకు కావాల్సిన పార్ట్ దొరికింది, అది తీసుకుని మేము బయలుదేరాము. అయితే ఇది గ్యారేజ్లోంచి బయటకు వచ్చేసిన వీడియో ఇది. అయితే ఇది మొత్తం తిరగాలంటే చాలా పెద్దగా ఉంటుంది, మినిమం అరగంట వీడియో వస్తుంది అనమాట. నేనైతే తీయటం అయితే తీసాను, కానీ స్కిప్ చేసేసాను వీడియో, ఎందుకంటే చాలా లెంత్ అయిపోద్దని.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లో పనిచేసిన డ్రైవర్లు ఉంటారు కదా, కొంతమంది అయితే కార్లు కూడా మెయింటైన్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏదైనా పార్ట్లు కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం దూరం ఎక్కువ, మినిమం మూడు దినాలు పెట్రోల్ అవుతుంది ఇక్కడికి వచ్చి వెళ్ళాలంటేనే. ఫ్రెండ్స్, ఇది ఎందుకంటే ఇది చాలా దూరంలో పెట్టారు ఇప్పుడు. ఒకప్పుడైతే మాకు దగ్గరలో జహరా అనే ప్రదేశంలో ఉండేది. అదైతే గవర్నమెంట్కి మరి ఏమైందో తెలీదు, అంటే పొల్యూషన్ ఎక్కువైపోతుందన్న కారణంతో కోమాలో ఇది చాలా దూరంలో పెట్టారు. ఇది ఇంతకుముందు మాకు ఒక పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండేది అనమాట. ఇప్పుడైతే ఎనభై ఐదు కిలోమీటర్లు రావాల్సి వస్తుంది. చూడండి, మేమైతే బయటకు వచ్చేసాము. ఈ మొత్తం లో ఇదంతా రౌండ్గా తిరుగుతున్నాం మేము, అంటే మీకు చూపిందామని. చూసారు కదా, ఇక్కడ లోపలైతే రోడ్లు కూడా ఏమి ఉండవు, ఈ ఇసుకలోంచి తిరగాలి ఇదంతా కూడానే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.